ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
నమస్కారం. ఆధ్యాత్మిక భావనలు, పురాణ గాథలు, మన సంస్కృతి వైభవాన్ని పంచుకునేందుకు మీ ముందుకు వచ్చే మీ అభిమాన కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. అది జ్ఞానానికి, త్యాగానికి, నిస్వార్థానికి ప్రతీక. ఆ కథే వినాయకుడిది. ఆయన ఎందుకు ఏకదంతుడయ్యాడు? ఆ దంతం వెనుక ఉన్న మహాభారత ఘట్టం ఏమిటి? ఆ కథలోకి ప్రయాణం చేద్దాం. మహాభారతం ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసం. వేల సంవత్సరాల క్రితం ఈ మహాకావ్యాన్ని రచించాలనుకున్నారు మహర్షి వ్యాస. కాని ఇంతటి మహాగ్రంథాన్ని కేవలం మాటల్లో చెప్పడం సాధ్యం కాదు. దానికి ఒక లిఖిత రూపం కావాలి. ఆ గ్రంథాన్ని ఎవరు రాస్తారు? ఎందుకంటే వ్యాసమహర్షికి ఒక నియమం ఉంది. తాను ఒకసారి చెప్పడం మొదలుపెడితే ఎక్కడా ఆపకూడదు. ఎవరైతే తన వేగాన్ని అందుకుని ఆయన చెప్పినంత వేగంగా రాయగలరో వారే ఈ పనికి అర్హులు. ఈ సవాలుతో వ్యాసమహర్షి సృష్టికర్త బ్రహ్మవద్దకు వెళ్లారు. అప్పుడు బ్రహ్మదేవుడు, వినాయకుడు ఈ పనికి సరైనవాడు, ఆయనకు అసాధారణమైన మేధస్సు ఉంది అని సూచించారు. వ్యాసుడు ఆ మాట విని గణపతిని ప్రార్థించారు. వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు.
ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి సందర్భం తప్పకుండా వస్తుంది. వారి స్వప్నాలు, వారి ఆకాంక్షలు, వారి ఆశయాలు స్తంభించిపోతాయి. వారి ఆశాసౌధాలన్నీ చిన్నాభిన్నమైపోతాయి. ఒకవైపు ధర్మం ఉంటుంది, ఇంకోవైపు సుఖం ఉంటుంది. దీనినే ధర్మ సంకటం అని అంటారు.
వ్యాసుడు తన కోరికను వెల్లడించారు. వినాయకా, నేను మహాభారతం చెప్పాలి, నువ్వు రాయాలి అని అడిగారు. వినాయకుడు ఆ ప్రతిపాదనకు అంగీకరించారు. కాని ఒక షరతు పెట్టారు. నేను రాస్తున్నప్పుడు నువ్వు ఏ కారణం చేతనైనా ఒక్క క్షణం కూడా ఆగకూడదు. మాటలు ఆగిపోతే నేను రాయడం ఆపేస్తాను అని చెప్పారు. వ్యాసుడు చిరునవ్వుతో ఆ షరతుకు ఒప్పుకున్నారు. కాని ఆయన కూడా ఒక మెలిక పెట్టారు. వినాయకా, నీవు రాసే ప్రతి పద్యం యొక్క అర్థాన్ని పూర్తిగా అర్థం చేసుకుని రాయాలి అని అన్నారు. గణపతి ఆ షరతుకు సంతోషంగా అంగీకరించారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాభారత రచన మొదలైంది. వ్యాసుడు ఒక మహాప్రవాహంలా శ్లోకాలను చెబుతున్నారు. వినాయకుడు తన అద్భుతమైన మేధస్సుతో వాటి అర్థాన్ని గ్రహిస్తూ వేగంగా రాస్తున్నారు. వ్యాసుడు ఎక్కడ ఆగితే అక్కడ కథ ఆగిపోతుంది అని గణపతికి తెలుసు. అందుకే ఆయన ఏకాగ్రతతో అత్యంత వేగంగా రాస్తున్నారు. వ్యాసుడు కూడా గణపతిని పరీక్షించడానికి మధ్య మధ్యలో క్లిష్టమైన, అర్థంకాని శ్లోకాలను చెబుతూ వెళ్లారు. వినాయకుడు ఆ క్లిష్టమైన పద్యాల అర్థాన్ని తెలుసుకునేందుకు కాస్త సమయం తీసుకునేవారు. ఆ చిన్న విరామం వ్యాసుడికి తదుపరి పద్యం గురించి ఆలోచించుకోవడానికి సరిపోయేది. ఇలా ఇద్దరి మధ్య ఒక అద్భుతమైన సమన్వయం ఏర్పడింది. అలా రాసుకుంటూ వెళుతున్నప్పుడు ఒక్కసారిగా ఒక విపత్తు సంభవించింది. వినాయకుడు రాస్తున్న కలం యొక్క నిబ్ విరిగిపోయింది. కథ ఇప్పుడు ఒక కీలకమైన మలుపు తీసుకుంది. వ్యాసుడు ఆగకుండా పద్యాలు చెబుతూనే ఉన్నారు. వినాయకుడికి ఒక క్షణం కూడా ఆలోచించుకునే సమయం లేదు. తన షరతు ప్రకారం ఆయన ఒక క్షణం ఆగిపోతే మహాభారతం అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఆ కష్ట సమయంలో తన తపస్సు ద్వారా పొందిన జ్ఞానం, తన లోతైన సంకల్పం ఆయనను ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకునేలా చేశాయి. వినాయకుడు ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా తన కుడివైపు ఉన్న దంతాన్ని తన చేతితో విరిచి దానిని కలంలా ఉపయోగించి తిరిగి రాయడం మొదలుపెట్టారు. ఆ త్యాగపూరితమైన చర్య వినాయకుడి గొప్ప సంకల్పానికి, జ్ఞానానికి ఉన్న అంకితభావానికి నిలువెత్తు నిదర్శనం. మహాభారతం ఎక్కడ ఆగకుండా కొనసాగింది. ఈ ఘటన తర్వాతే వినాయకుడికి Ekdanta అనే పేరు వచ్చింది. Ekdanta అంటే ఒక దంతం కలవాడు అని అర్థం. ఈ దంతం కేవలం ఒక భౌతిక రూపం కాదు. ఇది జ్ఞానం కోసం, ఒక ఉన్నత లక్ష్యం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలనే సందేశాన్ని ఇస్తుంది. ఆయన తనలోని ఒక భాగాన్ని త్యాగం చేసి మానవాళికి జ్ఞానాన్ని అందించారు. ఈ కథలో ఉన్న గొప్ప సందేశమేమిటంటే జ్ఞానం, విద్య అనేవి భౌతిక వస్తువుల కంటే ఎంతో విలువైనవి. ఈ కథను గుర్తు చేసుకుంటూనే గణేష్ చతుర్థి వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతాయి. భారతదేశం నలుమూలలా గణపతిని ఇంటికి ఆహ్వానిస్తారు. ఈ పండుగ కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన సంస్కృతిని, సనాతన ధర్మాన్ని నిలబెట్టే ఒక గొప్ప వేడుక.
గణపతి బప్పా మోరియా అనే నినాదం భారతదేశమంతా ప్రతిధ్వనిస్తుంది. దీని అర్థం గణపతి బప్పా, దయచేసి మళ్లీ రా అని. ఇది ఆయనపై మనకున్న అపారమైన ప్రేమను, భక్తిని తెలుపుతుంది. మనం కూడా ఏకదంతుడిలా జ్ఞానాన్ని పెంచుకుందాం. కష్టాలకి భయపడకుండా ముందుకు సాగుదాం. ఆయన మాదిరిగానే మన లక్ష్యాన్ని సాధించడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధమవుదాం. గణపతి మన అందరి జీవితాలలో విజయాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని కోరుకుందాం.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। मन्दारमाला कलितालकार्ये कपालमालाङ्कितसुन्दराय दिगम्बराय च दिगम्बराय नमः शिवाय च नमः शिवाय। खाली लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे प्रेमे आलिंगिन आनंद पूजिन भावे ओवाळीन म्हणे नमः। त्वमेव माता पिता त्वमेव त्वमेव बन्धु च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायेति समर्पयामि। अच्युतं केशवं राम नारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं।